తాజాగా JrNTR Akkineni నాగచైతన్యపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ఇక దేవర మూవీ జపనీస్ వర్షన్ మార్చి 28న అక్కడ విడుదలైన విషయం మనకందరికీ తెలిసిందే. కాగా ఈ చిత్ర ప్రమోషన్స్లో భాగంగా తారక్ ఒక వారం రోజులుగా అక్కడే ఉండి భారీగా ప్రమోషన్స్ చేస్తున్నాడు. జపాన్ మీడియాకు ఇంటర్వ్యూలు కూడా JrNTR ఇచ్చాడు. తారక్కు జపాన్ ఫ్యాన్స్ గ్రాండ్ welcome చెప్పి ప్రేమను చూపిస్తున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా తారక్ జపాన్ వారు చూపిస్తున్న అభిమానాన్ని చూసి మురిసిపోయాడు. దీంతో దీనిపై నెట్టింట ఓ పోస్ట్ కూడా పెట్టాడు. ఒక ఇంటర్వ్యూలో భాగంగా JrNTR మాట్లాడిన కామెంట్స్ జనాల్ని ఆకట్టుకుంటున్నాయి. అందులో అక్కినేని నాగచైతన్య గురించి మాట్లాడాడు. ఫుడ్ గురించి టాపిక్ రాగా హైదరాబాద్లో నా స్నేహితుడు షోయు అనే రెస్టారెంట్ నడుపుతున్నాడని తెలిపాడు. అతనెవరో కాదు, నాగచైతన్య అని చెప్పారు. ఆయన కూడా ఒక నటుడే. అక్కడ ప్యూర్ జపనీస్ ఫుడ్ దొరుకుతుందని, నేనైతే సూషి బాగా తింటానని వెల్లడించారు. టేస్ట్ చాలా బాగుంటుందని, మీరు తప్పకుండా షోయులో తినడానికి ప్రయత్నించండి అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం JrNTR ఆసక్తికర కామెంట్స్ చేసినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.